హలో నమస్తే, మీరు చూస్తున్నారు PKR టీవీ. ఈరోజు అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట బల్క్ డ్రగ్ పై cpi పార్టీ జిల్లా సభ్యులు బాబ్జీ విశ్లేషణ చేస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం.
నా పేరు బాబ్జీ, భారత కమ్యూనిస్టు పార్టీ cpi అనకాపల్లి జిల్లా సమితి సభ్యుడిగా ఈరోజు బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నాను. ఈరోజు ప్రధానంగా అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో గత నలభై మూడు రోజులుగా కూడా బల్క్ డ్రగ్ పార్క్ వద్దని చెప్పేసి పెద్ద ఎత్తున గ్రామస్తులందరూ కూడా రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు నలభై మూడు రోజులుగా ఇక్కడ రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నా సరే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కానీ, ఈ జిల్లా ఎంపీ సీఎం రమేష్ గారు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ కనీసం స్పందించకపోవడం హాస్యాస్పదమైనటువంటి విషయం. ఈరోజు ఇక్కడికే ఇప్పటికే ఉన్నటువంటి హెటిరో ఫ్యాక్టరీ వలన ఇక్కడ ఉన్నటువంటి జీవన విధానం అనేది పూర్తిగా మార్పు చెందింది. ఈరోజు ప్రధానంగా మనం ఇది వరకు కూడా పూర్వం చూసుకుంటే మన పూర్వీకులు సముద్రంలోకి ఒక రెండు మూడు కిలోమీటర్లు పోతే చక్కగా బ్రహ్మాండమైనటువంటి చేపలు, పౌష్టికమైనటువంటి చేపలు దక్కేవి. కానీ హెటిరో ఫ్యాక్టరీ వచ్చిన తర్వాత అటువంటి విధానాన్ని పూర్తిగా మార్పు చెందింది. తిందామంటే తిండి కలుషితం అయిపోయింది, సముద్రం కలుషితం అయిపోయింది, ఆ సముద్రంలో ఉన్నటువంటి చేపలు కలుషితం అయిపోయాయి, పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కలుషితం కని చుట్టూ తిరుగుతూ ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో, ఇలాంటి పరిస్థితుల్లో బల్క్ డ్రగ్ పార్క్ పేరుతో పదుల సంఖ్యలో కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారుల యొక్క జీవన విధానం కానీ, లేదనుకుంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే వాతావరణ పరిస్థితులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పచ్చటి పొలాలు కానీ నాశనం చేసేటువంటి పరిస్థితులు ప్రభుత్వాలు కసరత్తు చేస్తా ఉన్నది. ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ బల్క్ డ్రగ్ ఏర్పాటు చేయడం అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమనే విషయాన్ని గవర్నమెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈ బల్క్ డ్రగ్ పార్క్ని రద్దు చేయాలి. లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ cpiగా ఈ యొక్క ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించి ఈ ప్రభుత్వం గద్దె దింపే పరిస్థితిని తీసుకొస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అయితే రాజయ్యపేట బల్క్ డ్రగ్ సంబంధించిన విషయంపై తక్షణమే ప్రభుత్వం బల్క్ డ్రగ్ను రద్దు చేయాలని, లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ నుంచి మరి ఆందోళనకు దిగుతామని హెచ్చరిస్తూ ఉన్నారు.